శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మా మాఘ పురాణం తొమ్మిదవ అధ్యాయం. పుష్కరుని వృత్తాంతం. ఈ విధంగా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవితులైన వృత్తాంతమును దిలీపునకు వివరించగా దిలీపుడు శ్రద్ధగా విని తర్వాత తనకు కలిగిన సంశయమును గురువర్యులను వశిష్ఠుల వారిని, పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకమునకు యమలోకమునకు దూరమెంత? చనిపోయిన ఆ ముగ్గురు కన్యల ప్రాణములు ఎంతకాలములో వెళ్ళి వచ్చినవి అని ప్రశ్నించాడు. వశిష్ఠుల వారు దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, అందరూ తెలుసుకోదగిన ప్రశ్ననే అడిగావు, శ్రద్ధగా వినుము. భక్తి మార్గమునకు మించినది మరొకటి లేదు. చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారొకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందున వారికి కలిగిన పుణ్యఫలం వలననే మరలా బ్రతుకగలిగినారు. దీనికి ఒక ఉదాహరణ వివరింతును, ఆలకించు. ఒకప్పుడు పుష్కరుడను విప్రుడు ఈ కన్యల వలె యమకింకరుల చేత యమలోకానికి పోయి తిరిగి భూలోకమునకు వచ్చెను. ఆ వృత్తాంతక వృత్తాంతం కడుచిత్రమైనది. పుష్కరుడను ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు, సకల జీవుల యందు దయకలవాడు, పరోపకారం చేయుటయే తన ప్రధాన ధ్యేయం. అతడు ప్రతి మాఘమాసమునందును నిష్ఠతో స్నానజపములు మొదలగు పుణ్యకార్యములు విడవకుండా చేయు దీక్షావంతుడు. సదా భగవంతుని నామకే సంకీర్తనలు పాడుచు భజించుచు జీవితమును గడుపుతున్న పరమభక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణములు తోడ్కొని రండని తన భటులను ఆజ్ఞాపించాడు. యమభటులు వెంటనే పోయి ఆ విప్ర విప్రపుంగవుని ప్రాణములు తీసి యముని వద్ద నిలబెట్టారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమగ్నుడై ఉండెను. భటులు తోడ్కొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించుచుండెను. యమధర్మరాజునకు ఏదో భయము ఆవరించినట్లయినది. వెంటనే పుష్కరుణ్ణి తన ప్రక్కనున్న ఆసనముపై కూర్చోవలసినదని కోరెను. యముడు భటుల వంక కోపంగా చూచి, ఓ భటులారా, పుష్కరుడని పేరు గలవాడు ఆ గ్రామమందే ఇంకొకడున్నాడు, వానిని తీసుకుని రాకుండా ఈ ఉత్తముని ఎలా తీసుకొచ్చారు అని గర్జించేసరికి వారు గడగడ వణికిపోయిరి. యమధర్మరాజు పుష్కరుని వైపు చూసి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకమునకు వెళ్ళుడు అని చెప్పెను. జరిగిన పొరపాటునకు పుష్కరుడు కూడా విచారించి, సరే, వచ్చిన వాడను ఈ యమలోకమును కూడా చూచి వెళతానని అనగా యమలోకమును చూచుటకు పుష్కరునకు అనుమతించాడు.
పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరుల పడుతున్న బాధలు, నరక బాధలను, జీవులు వారు చేసుకున్న జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధముల శిక్షలను అనుభవించుచుండుట పుష్కరుడు కనులారా చూశాడు. అతనికి అమితమగు భయము కలిగింది. తన భయం పోవుటకు బిగ్గరగా హరినామస్మరణ చేయసాగెను. హరినామస్మరణ విన్న ఆ పాపజీవులు తమ తమ పాపములను పోగొట్టుకొనుచుండిరి. వారి శిక్షలు ఆపుచేయడమైనది. యమలోకమంతయు చూచిన తరువాత పుష్కరుడు తిరిగి భూలోకమునకు వచ్చాడు. పాపులు అనుభవించుచున్న నరకబాధలను చూచి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానంతో భగవంతుని స్మరిస్తూ ఉండేవాడు. ఈ ప్రకారంగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకము వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఉన్నారు. ఇది నిజము. పూర్వము శ్రీరామచంద్రుడు పరిపాలించు సమయమున ఒక విప్రకుమారుడు చనిపోయినాడు. ఆ వార్త విని రామచంద్రుడు యముని ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలుని తిరిగి బ్రతికించినాడు. శ్రీకృష్ణుడు తనకు విద్య గరిపిన గురువుగారి కుమారుడు చనిపోగా తన మహిమ వలన తిరిగి బ్రతికించెను. ఇది మాఘ మాఘపురాణంలోని తొమ్మిదవ అధ్యాయము సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వ.